హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సమకాలీన ప్రపంచ సమాచారంగా నేపాల్ జన్ జెడ్ ఉద్యమం మీద ప్రొఫెసర్ అన్శుమన్ బెహరా వారు విశ్లేషించినటువంటి ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. నేపాల్ జన్ జెడ్ ఉద్యమం, ప్రొఫెసర్ అన్శుమన్ బెహరా విశ్లేషణాంశం ఇక వినండి. మారని బతుకులపై మండిపడుతున్న యువతరం. నేపాలీ యువత చేపట్టిన నిరసనలు ఆ దేశాన్ని అగ్నిగుండంలా మార్చేశాయి. నిరసనకారులు పార్లమెంటు, సుప్రీంకోర్టులకు నిప్పంటించారు. తీవ్రస్థాయిలో అల్లర్లు చెలరేగటంతో ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ, ఆయనతో పాటు కీలక మంత్రులు రాజీనామా చేయాల్సి వచ్చింది. శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్లో యువత వీధుల్లోకి రావడానికి కారణాలు వేరైనా ఆయా ఉద్యమాల మధ్య పోలికలైతే ఒకేలా కనిపిస్తున్నాయి. నేపాలీ యువత దేశ విదేశాల్లోని తమ బంధుమిత్రులతో మాట్లాడటానికి, మాటామంతికి, వ్యాపార కార్యకలాపాలకు సామాజిక మాధ్యమాలను విస్తృతంగా వినియోగిస్తున్నారు. వాటి ద్వారా ఎంతోమంది ఉపాధి కూడా పొందుతున్నారు. అయితే విదేశీ టెక్ కంపెనీలు నేపాల్లో నమోదై తమ పన్ను చట్టాలకు అనుగుణంగా నడుచుకోవాలని మంత్రివర్గం ఆగస్టులో నిర్ణయించింది. దాన్ని అక్కడి సుప్రీంకోర్టు కూడా సమర్థించింది. ఆ క్రమంలోనే మొన్న నాలుగో తేదీన ఓలీ సర్కారు సామాజిక మాధ్యమాలను నిషేధించింది. దాంతో ప్రభుత్వం తమ భావ ప్రకటనా స్వేచ్ఛకు సంకెళ్లు వేసినట్లు భావించిన యువత ఒక్కసారిగా తిరగబడింది. అప్పటికే నేతల అవినీతిపై జనంలో గూడు కట్టుకున్న అసహనం ప్రభుత్వ నిర్ణయంతో ఒక్కసారిగా ఉద్యమ రూపంలో పెల్లుబికి హింసాత్మక ఘటనలకు దారితీసింది. ఇంతకు ముందు శ్రీలంక, బంగ్లాదేశ్లో యువత నిరసన పథం తొక్కటం, అది ప్రభుత్వాల పతనానికి దారితీయటం చూశాం.
ఈ వరుస పరిణామాలను చూస్తే దక్షిణాసియా యువత బూజు పట్టిన రాజకీయాలను మార్చేసే ఉద్యమాన్ని చేపట్టారా అనే ప్రశ్న తలెత్తుతుంది. సందర్భాలు వేరైనా సారాంశం ఒక్కటే. శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్లో యువత నిరసన బాట పట్టడానికి కారణాలు వేరైనప్పటికీ వాటి మధ్య పోలికలు మాత్రం ఉన్నాయి. శ్రీలంక ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయి యువతలో నిరుద్యోగం తాండవించింది. నిత్యావసరాలు, ఇంధన ధరలు ఆకాశాన్ని తాకటంతో యువజనం ఉద్యమ బాట పట్టింది. అది అధ్యక్షుడు గొటబాయా రాజపక్స ఆయన రాజీనామాకు దారితీసింది. బంగ్లాదేశ్లో ఉద్యోగాల్లో కోటా పద్ధతిలో వివక్ష చూపుతున్నారని సామాజిక మాధ్యమాల్లో నిరసన వెల్లువెత్తింది. అవినీతి పెచ్చుమేరడం, విద్యా ఉద్యోగ అవకాశాలు క్షీణించటంపై విద్యార్థులు పిడికిలి బిగించటం హసీనా సర్కారుకు ఎసరు పెట్టింది. అక్కడ జాతి మత భేదాలు కూడా ఉద్యమాన్ని ఎగదోశాయి. ఇప్పుడు నేపాల్ కూడా ఆ సంక్షుభిత దేశాల జాబితాలో చేరింది. బంగ్లాదేశ్ అల్లర్ల వెనక అమెరికా హస్తం, శ్రీలంకలో అమెరికాతో పాటు చైనా హస్తం కూడా ఉందన్న అనుమానాలు వ్యక్తమయ్యాయి. నేపాల్లో తాజా జన్ జెడ్ ఉద్యమం వెనుక విదేశీ హస్తము ఉన్నట్లు తెలియరాకపోయినా అల్లర్లు ఆకస్మికంగా వాటంతటవే ఎలా జరిగాయి అన్న ప్రశ్న అయితే ఉంది. దేశ పరిస్థితులపై చాలా కాలంగా గూడు కట్టుకున్న అసంతృప్తి బాంబు పేలిపోవడానికి సామాజిక మాధ్యమాలపై నిషేధం ఫ్యూజులా పనిచేసి ఉండొచ్చు. విదేశీ హస్తం కన్నా స్వదేశీ కారణాలే నేపాల్ను కల్లోలభరితం చేశాయి. కానీ భారత్ చైనాల మధ్య వ్యూహపరంగా కీలక స్థానంలో ఉన్న నేపాల్పై ఇతర శక్తుల దృష్టి ప్రసరించక మానదు. నేపాల్లోని రాజకీయ నాయకత్వంపై జనంలో అసంతృప్తి పేరుకున్న మాట నిజం. రెండు వేల పదిహేనులో కొత్త రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఇకపై సత్పరిపాలనను చూడబోతున్నాము అని ప్రజల్లో వెల్లివిరిసిన ఆశాభావం క్రమంగా నీరైపోయింది. అధికారం కేపీ శర్మ ఓలీ, షేర్ బహదూర్ దేవుబా, ప్రచండలు వారి మధ్య కుర్చీలాటలా మారింది. వారు అవకాశవాద పొత్తులతో అధికారంలోకి రావడం, దిగడం ఒక ప్రహసనమైంది. ప్రజాస్వామ్యం వల్ల ఆర్థికాభివృద్ధి పుంజుకుంటుందనే ఆశలు నెరవేరలేదు సరికదా, నిరుద్యోగం బాగా ప్రబలిపోయింది. గత ఏడాదిలోనే ఏడు లక్షల నలభై ఒక్క వేల మంది నేపాలీ యువత ఉపాధిని వెతుక్కుంటూ విదేశాలకు తరలిపోయారు. కేవలం మూడు కోట్ల జనాభా కలిగిన దేశం నుంచి ఇంతమంది వెళ్ళిపోవటం సామాన్య విషయం ఏమీ కాదు. విదేశాల్లో వృత్తి ఉద్యోగాలు చేసుకుంటున్న నేపాలీలు స్వదేశంలోని తమ కుటుంబాలకు పంపే డబ్బే కాఠ్మండుకు విదేశీ మారక ద్రవ్యాన్ని తెచ్చిపెడుతుంది. వారు విదేశాల నుంచి కుటుంబ సభ్యులతో వాట్సప్, ఫేస్బుక్ ఇటువంటి సామాజిక మాధ్యమాల ద్వారానే ఎక్కువగా సంభాషిస్తారు. అయితే ఓలీ సర్కారు వీటిపై నిషేధం విధించడంతో జనం తమ కోపాన్ని నిగ్రహించుకోలేకపోయారు. అవినీతి వ్యవస్థీకృతం కావటం కూడా వారిలో ఆగ్రహానికి ఆజ్యం పోసింది. నేపాలీ రాజకీయ న్యాయ నాయకులు, ఉన్నతాధికారులు, వ్యాపారవేత్తల మధ్య కుమ్మక్కు గురించి సామాజిక మాధ్యమాల్లో తరచూ కథనాలు చక్కర్లు కొడుకుంటాయి. పొఖారా అంతర్జాతీయ విమానాశ్రయ నిర్మాణంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని గగ్గోలు రేగింది. ఈ కేసులో దోషులను ఓలీ ప్రభుత్వం కాపాడుతుందని విపక్షాలు విరుచుకుపడ్డాయి. నిరుద్యోగం, పేదరికం తాండవించే దేశంలో రాజకీయ నాయకులు, వారి పిల్లలు భోగభాగ్యాలతో తులతూగుతుంటే సామాన్యులు జీవిక కోసం నానా కష్టాలు పడాల్సి రావటం సహజంగానే ఆగ్రహానికి కారణమవుతుంది. మరి స్థిరమైన మార్పు వస్తుందా అంటే నేపాల్, బంగ్లాదేశ్ యువత ఏ రాజకీయ పార్టీ చిత్రం కిందకు చేరకుండా సామాజిక మాధ్యమాల ద్వారా సంఘటితమై ఉద్యమించటం, అది అంతర్జాతీయ దృష్టిని ఆకర్షించడం డిజిటల్ యుగ విలక్షణత. పార్టీల కార్యకర్తలు, కార్మిక సంఘాలు, మత సంస్థల ప్రమేయం లేకుండా యువత తమంతట తామే డిజిటల్గా అనుసంధానమై ఉద్యమాలకు దిగుతున్నారు. దీనివల్ల ఆర్థిక, రాజకీయ రంగాల్లో స్థిరమైన మార్పు వస్తుందా అనేది ఇప్పుడప్పుడే చెప్పలేం. కానీ యథాతథ స్థితి మాత్రం విచ్ఛిన్నమైపోతుంది.
పార్లమెంటు మీద, రాజకీయ నాయకుల మీద మూకదాడులు జరపటం ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఏది ఏమైనా దక్షిణాసియా రాజకీయ వ్యవస్థల పట్ల ప్రజలకు, ముఖ్యంగా యువజనులకు నమ్మకం సడలిపోయిందని నేపాల్, బంగ్లా, శ్రీలంక పరిణామాలు హెచ్చరిస్తున్నాయి. ఈ యువజనోద్యమాలు నిర్మాణాత్మక రాజకీయాలకు దారితీస్తాయా అన్నది కాలమే విప్పాల్సిన చిక్కుముడి అది అంటూ ప్రొఫెసర్ అన్శుమన్ బెహరా వీరు School of Conflicts and Security Studies, National Institute of Advanced Studies, Bengaluru వారు అందజేసిన ఈ విశ్లేషణాంశాన్ని, నేపాల్ జన్ జెడ్ ఉద్యమం అనే అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు సమకాలీన ప్రపంచ సమాచారంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.